Audio Jungle. Audio Jungle.
రాష్ట్రంలో ఏర్పడనున్నకూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండాఆపాలని జై భారత్ పార్టీ అధ్యక్షుడు సిపిఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ అన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న సందర్భంలో ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి తరపున శుభాకాంక్షలు తెలిపారు. డాబా గార్డెన్స్ విజిఎఫ్ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో లక్ష్మీనారాయణ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కంటే ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి లక్ష కోట్ల పైగా బడ్జెట్ కావాల్సిందన్నారు. ప్రభుత్వం ఏ విధంగా ఆదాయ వనరులు సమకూరుస్తుందో చూడాలన్నారు. అవన్నీ నెరవేరాలంటే ప్రత్యేక హోదాయే మార్గమని సూచించారు. ఆదాయ వనరుల లేకుంటే మళ్లీ రాష్ట్ర ప్రభుత్వం అప్పుల ఊబిలో కూరుకుపోతుందన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఆ ప్రయత్నం చేయలేదని ఇప్పుడు ఆ అవకాశం కూటమికి వచ్చిందన్నారు. ప్రత్యేక హోదా విభజన హామీలు నెరవేర్చాలని ఆయన కోరారు.
అధ్యక్షులు సల్సాన్ శ్రీనివాస్ గారు పాల్గొంటున్నారు ఈ ప్రెస్ మీట్లో. అదేవిధంగా ప్రొఫెసర్ అప్పలనాయుడు గారు, అలాగే సిపిఎం నుంచి కృష్ణారావు గారు, సిపిఐ నుంచి ఏజే స్టాలిన్ గారు, నేను, అట్లాగే సురేష్ గారు పాల్గొంటున్నారు. జేడి లక్ష్మీనారాయణ గారు కూడా వస్తూ ఉన్నారు, జై భారత్ పార్టీ. ఆయన కూడా ఈ సాధన సమితికి ఒక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణ గారు, మిగిలినటువంటి శ్రీనివాస్ గారితో పాటు. కనుక ముఖ్యంగా ఏంటంటే మే పదమూడుని మన రాష్ట్రానికి ఎన్నికలు జరిగిన విషయం మీ అందరికీ కూడా తెలిసినటువంటిదే. కనుక జూన్ నాలుగుని కౌంటింగ్ జరిగింది. కనుక రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టినటువంటి వైసీపీ పార్టీని ప్రజలు పూర్తిగా ఓడించి తెలుగుదేశం, అట్లాగే జనసేన, బీజేపీతో కలిసి ఉన్నటువంటి కూటమికి ఘన విజయం చేకూర్చడం అనేటువంటిది జరిగింది. కనుక చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడతారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన బాధ్యతలు చేపట్టడం జరుగుతుంది. కేంద్రంలో కూడా బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ మెజార్టీని సాధించింది. కనుక నరేంద్ర మోడీ గారు కూడా దేశానికి ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయటం అనేటువంటి జరుగుతుంది. కనుక ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి రాష్ట్ర విభజన సమయంలో ప్రత్యేక తరగతి హోదా, అట్లాగే వెనుకబడినటువంటి జిల్లాలకి నిధులు ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి విభజన హామీలు అమలు చేస్తామని చెప్పారు. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు కూడా గత రెండు టర్మ్స్ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, ఇప్పుడు మూడోసారి కూడా వచ్చింది. అటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో, ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా చంద్రబాబు నాయుడు గారు అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చేరి ఈ రాష్ట్రంలో కూడా బీజేపీకి స్థానాన్ని కల్పించిన విషయం మనందరికీ కూడా తెలుసు. కనుక ఏదైతే విభజన హామీలు, ప్రత్యేక హోదా ఇవన్నీ ఉన్నాయో వాటిలన్నింటి విషయంలో కూడా వీరి చిత్తశుద్ధితో పనిచేసి కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి మేలు జరిగే విధంగా వారు చేస్తారనేటువంటి ఎపీలు చలసాని శ్రీనివాస్ గారు ఎవరైతే ప్రత్యేక హోదా సాధన సమితి అధ్యక్షులుగా ఉన్నారో వారు చేయటం గురించి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం అనేది జరిగింది. వారు మాట్లాడే ముందు ప్రొఫెసర్ అప్పలనాయుడు గారు మాట్లాడతారు.
ఆ రోజు వైద్యులకి, నర్సులకి, పారిశుద్ధ్య కార్మికులకి కావాల్సినవన్నీ అన్నింటికీ కూడా సప్లై చేయడంలో కానీ మా తాలూకా పాత్ర వేదిక మీదకి ఆహ్వానిస్తాం.
నమస్తే.
తరపుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలతో సెలవు.
రాష్ట్ర విభజనలో ఉ- ఉమ్మడి రాజధాని కోల్పోయాం.
ఒక్క నిమిషం ఇంకా.
ఎస్.
క్వశ్చన్స్ ఏం అడగట్లేదండి నేను.
ప్రత్యేక హోదా మరియు విభజన సాధన సమితి కార్యవర్గ అధ్యక్షులు మరియు ప్రముఖులు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, చలసాని శ్రీనివాస్ గారు చెప్పినట్టు రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, వారికి శుభాకాంక్షలు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి. అదేవిధంగా కేంద్రంలో మూడవసారి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్న ఎన్డీఏ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి కూడా శుభాకాంక్షలు. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఎన్నికల సందర్భంగా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో ఉన్న దానికన్నా కూడా ఎక్కువ సంక్షేమం చేస్తామన్నది వారు చెప్పిన మాట. ఆ విధంగా చేస్తే సుమారుగా రాష్ట్రానికి ప్రతి సంవత్సరం లక్ష కోట్లకు పైగా కావాల్సి వస్తుంది బడ్జెట్లో అదనంగా.
అదనంగా.
అంటే ఈ విధంగా ఇంత ఆదాయం మరి రాష్ట్రానికి రావాలి. దానివల్ల ప్రభుత్వం ఆదాయ వనరులు ఎలా తీసుకురావాలన్న దాని గురించి కూడా ఆలోచించాలి. దానికి గొప్ప సాధనం ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా కనుక తీసుకురాగలిగితే అనేక రాయితీలు, రాయితీలతో పాటు అనేక పెట్టుబడులు రాష్ట్రానికి వస్తాయి. ఆ తర్వాత రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. రాష్ట్ర ఆదాయం ఎప్పుడైతే పెరుగుతుందో మీరు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేసే అవకాశం దొరుకుతుంది. లేకుంటే ప్రత్యేక హోదా రాకుంటే మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో సంక్షేమం సందర్భంలో అవి చేయడానికి ప్రస్తుత ప్రభుత్వం చేసిన దానికన్నా ఎక్కువ అప్పులు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇక వేరే పర్యాయం లేదు, గత్యంతరం లేదని కూడా నేను అంటాను. కాబట్టి ఎటువంటి ప్రయత్నం చేసినా మీరు ప్రత్యేక హోదా తీసుకురావడం చాలా ప్రాధాన్యం రాష్ట్రం కోసం. అందువల్ల అప్పుడు ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారో కేంద్రంలో